చరిత్ర కలిగిన రాజమండ్రి విమానాశ్రయం సరికొత్త హంగులు, ఆధునిక సౌకర్యాలతో ప్రయాణికులకు అందుబాటులోకి రానుంది. యాభై కోట్ల వ్యయంతో అన్ని వసతులు సమకూర్చారు. గణతంత్ర దినోత్సవం సమయంలో ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
వందేళ్లకు పైగా చరిత్ర ఉన్న రాజమండ్రి విమానాశ్రయం సరికొత్త రూపురేఖలు సంతరించుకుంది. జాతీయ స్థాయి విమానాశ్రయాలకు ధీటుగా ఏర్పాట్లు చేశారు. మౌలిక సాంకేతిక వసతులతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఆరు వేల ఎనిమిది వందల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నిర్మించిన కొత్త terminal, control tower, power project భవనాలు పూర్తిస్థాయిలో ప్రారంభానికి సిద్ధం చేశారు.
రాజమండ్రి ప్రజలకి, మిగతా ఇక్కడున్న మన చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా చాలా ఫెసిలిటీస్ అన్నీ బాగా పెరిగి ఫర్దర్గా కూడా కొత్తగా కొత్తగా ఎయిర్ క్రాఫ్ట్లు అవన్నీ రావడానికి, వాటిని మనం హ్యాండిల్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది.
ప్రస్తుతం రాజమండ్రి నుంచి హైదరాబాద్కు నాలుగు విమాన సర్వీసులు నడుస్తున్నాయి. త్వరలో చెన్నై సర్వీసు ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. విమానాశ్రయం అభివృద్ధి ప్రక్రియలో భాగంగా మరో ఎనిమిది వందల అరవై ఆరు ఎకరాల భూమిని సేకరించి విస్తరణ ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇక్కడ ఫెసిలిటీ ఇది కంప్లీట్లీ ఇది ఎయిర్ కండిషన్ బిల్డింగ్. మనం పాసింజర్ బ్యాగేజ్ హ్యాండ్లింగ్ సిస్టము, ఆధునిక మరి మోడర్న్ పిఏ సిస్టము, సెక్యూరిటీ పరంగా సీసీటీవీ సిస్టమ్స్, ఇంకా అక్కడ ఉన్న ఏరియా కన్నా ఎక్కువ ఏరియా అన్నీ పెట్టి ఇక్కడ ఇది తయారు చేసామండి.
ప్రస్తుతం పదిహేడు వందల నలభై తొమ్మిది మీటర్ల విస్తీర్ణంలో ఉన్న రన్వేను మూడు వేల నూట ఇరవై ఐదు మీటర్లకు పెంచడానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. విమానాలు రాత్రి కూడా దిగేలా ఏర్పాట్లు చేశారు.